Hi friends, welcome to Junnu smart thoughts. నేను ఈరోజు మీకు చద్దన్నం లేదా దీన్ని పులిసినన్నం అని కూడా అంటారు, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. భారతీయ సంస్కృతిలో ఎంతో ప్రాచీనమైన ఆహార పద్ధతి అన్నమాట ఇది. చూసారు కదా, దానికోసం నేను ఒక గ్లాస్ వరకు బియ్యం తీసుకుని శుభ్రంగా 2 సార్లు కడిగేసుకుని అన్నం అనేది ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మీరు నైట్ మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. దీన్ని ఖచ్చితంగా మట్టి పాత్రలో మాత్రమే పులయబెట్టుకోవాలన్నమాట. ఈ అన్నం మొత్తాన్ని ఈ మట్టి పాత్రలోకి షిఫ్ట్ చేస్తున్నాను అనమాట. ఒక ఆనియన్ని 4 బద్దలుగా కట్ చేసుకున్నాను, 2 పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను. అలానే తోడేయటానికి వీలుగా పెరుగును కూడా తీసుకున్నాను అనమాట. మీరు కావాలంటే ఈ అన్నం మునిగేంత వరకు పాలాన్ని పోయాలన్నమాట. లేదా సగం పాలు సగం నీళ్ళైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా దీంట్లో నీళ్ళకి బదులు గంజి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇలా మునిగేంత వరకు అయితే పోయాలి. నేనైతే మొత్తం పాలనే తీసుకుంటున్నాను. చూసారు కదా, చక్కగా మనం గోరువెచ్చగా ఉంటాయి కదా అట్లనే తోడేసుకోవాలి. చల్లగైనా వేడిగైనా తోడేయకూడదు అనమాట. అలానే చూసుకొని వేసుకోండి. చక్కగా ఈ ఆనియన్ని కూడా అక్కడక్కడ వేసుకోండి. రేపొద్దునకు పులిచినప్పుడు చాలా చాలా టేస్టీగా అయిపోతుంది పెరుగు సద్దన్నం అనేది. పచ్చిమిర్చి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఘాట్లు పెట్టుకొని వేసుకోండి, లేదా డైరెక్ట్గా వేసుకోండి. చూసారు కదా, ఇలా చక్కగా తోడు పెట్టుకోవాలన్నమాట మట్టి పాత్రలో. రేపొద్దున అది కూడా మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత చక్కగా తోడుకుందో. ఇది చాలా చాలా హెల్దీ ఫ్రెండ్స్ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. మనం రెగ్యులర్గా తీసుకునే వాటికంటే ఇలా బ్రేక్ఫాస్ట్ని తీసుకుంటే మన బాడీకి మేలు చేస్తుంది, మనకు డిఫరెంట్ టేస్ట్ కూడా ఉంటుంది. తప్పకుండా దీన్ని అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు అస్సలు ఈ టేస్ట్ చూస్తే అస్సలు వదిలిపెట్టరు అనమాట. ఈ చద్దన్నంలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఎండాకాలంలో వడదెబ్బ నుంచి కూడా మనల్ని కాపాడుతుంది ఫ్రెండ్స్. అలానే చాలా చలవ చేస్తుంది అనమాట. చాలా పోషక విలువలు పెరుగుతాయి. ఓకేనా, thank you friends.